అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఈ తరగతి గదిలో ఒక అంశాన్ని మనం చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అదే ఆటంకం. మనం ఏదైనా పని ప్రారంభిస్తున్నామంటే ఖచ్చితంగా ఆటంకం అనేటువంటిది ఎదురవుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఒక పనిని పద్ధతిగా చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో నేను దాన్ని సాధించాలి అని ఒక వేలో వెళ్తున్నప్పుడు మీకు ఎదురవుతుంటే చూసారు ఆటంకాలు, దాని మీద ఈరోజు మనం చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనం చూస్తూ ఉంటాం, ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ విఫలం చెందుతూ ఉంటారు. ప్రయత్నిస్తారు, విఫలం చెందుతూ ఉంటారు. కారణం ఏమిటంటే వాళ్ళకి ఎదురవుతున్నటువంటి ఆటంకాలు అలా ఉంటాయన్నమాట. మామూలుగా ఉన్నప్పుడు వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎప్పుడైతే ఒక పని ప్రారంభిద్దాం అనుకుంటున్నారో, ఒక పని నిబద్ధతగా చేద్దాం అనుకుంటున్నారో, ఒక పని పట్ల శ్రద్ధ వహించి దాని మీద స్టెబిలిటీగా స్టాండింగ్ అవుతున్నారో, అలా అవ్వగానే కొద్ది రోజులు గడవగానే వాళ్ళకు ఒక ఆటంకం ఎదురవుతుంటుంది. దాంతో మళ్ళీ ఏమవుతుందంటే వైకుంఠపాళిలో పైనుంచి సర్రని కిందకు జారినట్టుగా పాము నోట్లో పడి మళ్ళీ మొదటికి వస్తుంది. సరే, ఏదో ప్రయత్నించాం, దాన్ని అధిగమించి మళ్ళీ మొదలెడదాం అనేటప్పటికి మళ్ళీ కొద్ది రోజులు బాగానే ఉంటుంది, తిరిగి మళ్ళీ ఆటంకం అనేటువంటిది ఎదురవుతూ ఉంటుంది. సో ఇలాంటి ఆటంకాలను మనం ఎలా అధిగమించుకోవాలి, అటువంటి సమయంలో మన యొక్క మనసు ఎట్లాగుండాలి, మనం ఏం చేయాలి అనే దాని మీద ఈరోజు మనం క్లారిటీగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ముఖ్యంగా ఈ ఆటంకాలను కనుక స్టడీ చేసుకున్నట్లయితే, అంటే ఎంతోమందితో మాట్లాడిన తర్వాత చూసిన తర్వాత నా యొక్క అనుభవాల ద్వారా మీకు చెబుతున్నటువంటి అంశం ఇది. ఈ ఆటంకాలను నేనైతే మూడు రకాలుగా వర్గీకరిస్తాను. అందులో ఒకటి మన శరీరానికి వచ్చేటువంటి ఆటంకాలు, రెండోది మన మనసుకు వచ్చేటువంటి ఆటంకాలు, మూడోది సామాజిక పరమైనటువంటి ఆటంకాలు. మనం ఒక పని ప్రారంభిస్తున్నామంటే ఖచ్చితంగా ఏదో ఒక దానికి ఈ మూడాట్లో ఏదో ఒకటి మిమ్మల్ని ప్రభావితం చేస్తూ ఉంటుంది, మిమ్మల్ని ఆటంకపరుస్తూ ఉంటుంది. దాంతో మన ప్రయాణం అక్కడితో ఆగిపోవటము, లేకపోతే పూర్తిగా ముగించేయటము, లేదా సైడ్ ట్రాక్ మనం వెళ్ళిపోవటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క ఆటంకాన్ని మనం స్టడీ చేసుకుంటూ వద్దాం. శారీరకమైనటువంటి ఆటంకాలు మనం తీసుకుంటే ఇందులో రెండు కేడర్లు మనకి కనిపిస్తూ ఉంటాయి. అందులో ఒకటి ఆరోగ్య సమస్యలు, రెండు అనుకోని ఇబ్బందులు ఉంటాయి. సరే, ఒక పని మనం ప్రారంభిస్తున్నాం, అదే డిఎస్సి మీరు చదువుతున్నారు, లేదా ఇంకో ఎగ్జామినేషన్ చదువుతున్నారు. ఇటువంటి సమయంలో మీరు చదవటం ఎప్పుడైతే స్టార్ట్ చేశారో ఒక 1 వీక్ లేదా 2 నెలలకో లేకపోతే ఒక నెల తర్వాత సరిగ్గా మీ యొక్క ఆరోగ్యం అనేటువంటిది పాడవుతుంది.
అది మనకి తెలియదు అనమాట. మనకు పాడైనట్టు మనకు పాడవుతుంది. పాడైన తర్వాత సరిగ్గా ప్రిపరేషన్ చేసేటప్పటికి అది మిమ్మల్ని పూర్తిగా పుస్తకాలు పక్కన పెట్టు, ముందు ఆరోగ్యం చూసుకో అని డాక్టర్ గారు మనకు సలహా ఇచ్చే రేంజ్కి మనం వెళ్ళిపోతాం అనమాట. అరే మనం అంతా ఖాళీగా తిరిగాం, సంవత్సరం తరబడి మనం ఖాళీగా తిరిగాం, ఎటుబడి అడితే పోయాం, అప్పుడేమి రాలేదు ఏందిరా, ఇప్పుడు చదవడం మొదలు పెట్టానో లేదో ఇప్పుడు వచ్చింది ఏందిరా ఈ గోల అనేటువంటి బాధతో మన ప్రయత్నం అనేటువంటిది అక్కడ బ్రేక్ చేయటమో లేకపోతే ముగించటమో అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇది మనకి శారీరకంగా వచ్చేటువంటి ఆటంకాలు. కొన్ని కొన్ని సందర్భాల్లో అనుకోని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అంటే నువ్వు ఎప్పుడైతే పని ప్రారంభించావో, అంటే చదవడం ఎప్పుడైతే ప్రారంభించావో డిఎస్సి కోసం లేదా ఇంకో పరీక్ష కోసం చదవడం ఎప్పుడైతే ప్రారంభించావో 2 వీక్స్ తర్వాత లేకపోతే ఒక నెల తర్వాత 2 నెలల తర్వాత అనుకోని ఇబ్బంది వస్తుంది. అంటే ఒక చిన్న ప్రమాదం లాంటిది సంభవించవచ్చు, లేదా ఇతరత్ర అనుకోనేటువంటి అవాంతరాలు అనేటువంటివి అక్కడ జరుగుతాయి. ఇట్లా అనుకోని ఇబ్బందుల వలన కూడా మన యొక్క ప్రయత్నం అనేటువంటిది తాత్కాలికంగా నిలిపివేస్తాం లేదా పూర్తిగా నిలిపివేస్తాం. సరే, ఎట్లా చేసినా అటు శారీరక అలసట మనకి ఆటంకం వచ్చినా ఇటు అనుకోని ఇబ్బంది వచ్చినా మన ప్రయత్నం ఎప్పుడైతే బ్రేక్ చేసామో దాంతో అప్పటి వరకు పరుగు పెడుతున్నటువంటి మన యొక్క లక్ష్యం వైపు పరుగు పెడుతున్నటువంటి మన ప్రయాణం ఒక్కసారిగా యూటర్న్ తీసుకుని మళ్ళీ వెనక్కి తిరగటం లేదా సైడ్ ట్రాక్ వెళ్ళిపోవటమో జరుగుతుంది. దాంతో నువ్వు చేరాలనుకున్న లక్ష్యం నువ్వు చేరలేవు. ఇట్లా మనం ఎలా చూసినా అటు ఆరోగ్య సమస్యలు వచ్చినా అనుకోని సమస్యలు వచ్చినా మన యొక్క ప్రయాణం మనం వెళ్ళేటువంటి దారి అక్కడితో ఆగిపోవటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇది మనం ఎదుర్కొనేటువంటి ఈ శారీరక ఆటంకాలు. సరే, ఇది కొంతవరకు మనం ఏదో రకంగా రెక్టిఫై చేసుకోవచ్చు, లేదా ఏదో రకంగా ఒక 1 వీక్ తర్వాత లేకపోతే 2 వీక్స్ తర్వాత ఆరోగ్యాన్ని కుదిరి పెట్టుకుంటాం, మళ్ళీ మన ప్రయత్నం అనేటువంటిది చేస్తూ ఉంటాం. దీనికంటే కొంచెం ఇబ్బందికరమైనటువంటి ఆటంకం ఏంటంటే అదే మానసికమైనటువంటి ఆటంకాలు. ఇందులో మనకి 2 కేడర్లు కనపడుతుంటాయి నా యొక్క విశ్లేషణ ప్రకారం. అందులో ఒకటి ఆకర్షణపరమైనటువంటి ఆటంకం, రెండోది వికర్షణ ప్రేరిత ఆటంకాల కింద చెప్పవచ్చు అనమాట. ఏమిటి ఇది అంటే, మనం సరిగ్గా ఈ కోచింగ్లు లేకపోతే ఈ ప్రిపరేషన్లు ఉన్నప్పుడు వేలాది మంది ప్రిపరేషన్ చేస్తూ ఉంటారు, ఒక చోట జట్టుగా చేరుతూ ఉంటారు, లేదా కోచింగ్ సెంటర్ల దగ్గర మనం తిరుగుతూ ఉంటాం, మన యొక్క ప్రయత్నాన్ని ముమ్మరం చేస్తూ ఉంటాం. ఇటువంటి ప్రయత్నంలో అంటే జట్ట స్పీడ్తో మనం వెళుతూ ఉన్నప్పుడు ఒకలాంటి ఆకర్షణకు మనం లోనవుతూ ఉంటాం. అంటే అది అబ్బాయిలు అమ్మాయిల పట్ల, అమ్మాయిలు అబ్బాయిల పట్ల ఇక్కడ ఆకర్షణ అనేటువంటిది లోనవుతూ ఉంటారు. సరే, సహజంగా వచ్చేటువంటి ఇది కొంతవరకు మనల్ని ప్రేరేపించే విధంగానే ఉంటుంది. అంటే ఆ యొక్క ఫీల్డ్లో ఉన్నప్పుడు మనం కష్టపడి చదవాలని, గమ్యాన్ని చేరుకోవాలని మనం ఉంటాం అన్నమాట. అంటే ఆ యొక్క ఆకర్షణలో ఉన్నప్పుడు అప్పటి వరకు నువ్వు స్పీడ్ ఎలాగైతే పోతున్నావో అదే స్పీడ్లో వెళ్తున్నట్టుగా నీకు అనిపిస్తూ ఉంటుంది. కానీ నీ చుట్టూ ఒక వైఫై లాగా ఒక ఆకర్షణ అనేటువంటిది నిన్ను ఆటంకపరుస్తూ ఉంటుంది అనమాట. ఇట్లాగా ఎప్పుడైతే నువ్వు ఆకర్షణకు లోనయ్యావో ఖచ్చితంగా అక్కడ నీకు ఆటంకం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అంటే కొన్ని కొన్నిసార్లు ఈ ఆకర్షణ వన్ వేలో వెళ్తూ ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు టూ వేలో వెళ్తూ ఉంటుంది. మళ్ళీ ఈ ఆకర్షణలో చాలా చిత్రమైనటువంటి అంశాలు కనపడుతుంటాయి, కొన్ని చాలా ప్యూర్గా కనపడుతుంటాయి, కొన్ని మనం చెప్పలేనంతగా ఉంటాయన్నమాట. ఇలా ఎలా ఉన్నా చూసినా ప్యూర్గా ఉన్నవైతే పర్వాలేదు, కానీ ఇంకొక రకంగా ఉన్నటువంటి ఆకర్షణల వైపు మనం పోయినప్పుడు ఏమవుతుందంటే మన యొక్క స్టడీ అనేటువంటిది ఖచ్చితంగా దెబ్బతింటుంది. ఒక్కసారి నువ్వు అటువంటి ట్రాక్లోకి పడ్డావా ఇక భగవంతుడు కూడా నిన్ను కాపాడలేనటువంటి పరిస్థితిలోకి నువ్వు వచ్చేస్తావు. ఇటువంటి ఆకర్షణ సాధారణంగా ఇతడు ఖాళీగా ఉన్నప్పుడు రాదు. ఇది ఎక్కడో ఊర్లో ఎక్కడో కూర్చుంటాడు, చదువుతూ ఉంటాడు, లేకపోతే ఎక్కడో ఒక చోట తన పని తను చేసుకుంటాడు. ఎప్పుడు వస్తుందంటే సరిగ్గా ఈ ప్రిపరేషన్లో ఉన్నప్పుడే మనకి ఈ ఆకర్షణ అనేటువంటి ఆటంకం అనేటువంటిది మనకు ఎదురవుతుంది అనమాట. అందులోకి మనం మునిగిపోతాం. ఇది అబ్బాయిలకే కాదు అమ్మాయిలకి, అమ్మాయిలకే కాదు అబ్బాయిలకి, అందరికీ కామన్గా చెప్పేటువంటి అంశం ఇది. అందులోకి మనం వెళ్ళిపోతాం. వెళుతున్నప్పుడు మనం బాగానే ఉంటుంది, కానీ కొంతకాలం గడిచిన తర్వాత ఏమవుతుందంటే ఆ ఆకర్షణ తాలూకు ఫ్లేవర్ నీ మైండ్కి బట్టి నువ్వు పుస్తకం తీసినప్పుడు కానీ చదువుతున్నప్పుడు కానీ నీ బుర్ర నీ మాట వినకుండా తను చెప్పినట్టే నువ్వు వినేటట్లుగా నీ మైండ్ అనేటువంటిది మారిపోతుంది. ఇట్లాగా ఈ యొక్క ఆకర్షణ అనేటువంటిది మిమ్మల్ని ఖచ్చితంగా ఆటంకపరుస్తుంది. ఇక తర్వాత వికర్షణ అంటే అన్నీ మనం పాజిటివ్గా ఉండవు కదా, ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వ్యతిరేక ఫలితాలు వస్తూ ఉంటాయి. ఆకర్షణలో ఉన్నప్పుడు బాగానే ఉంటుంది, కొంతకాలం గడిచిన తర్వాత అటు సైడో ఇటు సైడో ఎవరో ఒకరు జ్ఞానోదయం అయ్యి ఇది పద్ధతి కలిగిందయా, మనం కొంతకాలం అట్లా ఉందాం ఇట్లా ఉందాం, లేదంటే ఇది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చిందని చెప్పినప్పుడు, లేకపోతే ఇంకోటి సందర్భం వచ్చినప్పుడు నువ్వు ఈ వికర్షణ తాలూకు ఆటంకానికి గురవుతావు. అదేమిటి, నేను ఇంతకాలం ట్రావెల్ చేశాను కదా, సడన్గా ఈ యూటర్న్ ఎందుకు వచ్చింది అంటూ మళ్ళీ అక్కడ కుదేలవుతావు, మళ్ళీ అక్కడ సేమ్ రిపీట్ అనమాట. అంటే ఇది ఎలా ఉంటుందంటే ముందు దానితో పోలిస్తే ఇది ఒక 4-5 రెట్లు పెయిన్ఫుల్గా ఉంటుంది. కనీసం నువ్వు నిద్రపోవు, కనీసం నువ్వు చదవు, కనీసం నువ్వు ఎవరితోటి మాట్లాడు, ఒంటరిగా తిరుగుతావు, ఏదో పోయినట్టుగా మొత్తం అంతా ప్రపంచం ఇప్పుడే అర్థమైపోయినట్టుగా నీకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ అటు ఆకర్షణ తాలూకు ఆటంకమైనా ఇటు వికర్షణ తాలూకు ఆటంకమైన మన జీవితాలు అనేటువంటి చిన్నాభిన్నం అవటం అనేటువంటిది ఖచ్చితంగా జరిగేటువంటి అంశం. ఇది ఆకర్షణ వికర్షణలో ఉండేటువంటి ఆటంకాలు. సరే, ఈ రెండు దాటిన తర్వాత మనకు వచ్చేటువంటి మరొక ఇబ్బంది సామాజికమైనటువంటి ఆటంకాలు. అంటే ఈ రెండు మనకు సంబంధించినవే. అంటే శారీరక ఆటంకాలు మన శరీరానికి సంబంధించినవి, మానసిక ఆటంకాలు మన మైండ్కి సంబంధించినవి. ఈ సామాజిక ఆటంకాలు ఏంటంటే మనం ఉంటాం, ఇది మనం అనుకోండి, మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల వల్ల మన మైండ్ అనేటువంటిది డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. ఇలాంటి వాటిల్లో మనం రెండు రకాలుగా దాన్ని డివైడ్ చేసుకోవచ్చు. అందులో ఒకటి అంతర్గతమైనవి, రెండు బహిర్గతమైనవి. అంతర్గతమైనవి అనేది మనం చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈమె ఉందనుకుందాం. ఈమెకు అంతర్గతమైనటువంటి ఆటంకాలు ఎలా వస్తాయి అంటే తన పిల్లల నుంచి రావచ్చు, లేదా తన భర్త నుంచి రావచ్చు, లేదా తన తల్లిదండ్రుల నుంచి రావచ్చు, లేదా తన అత్తమామల నుంచి రావచ్చు, లేదా తన అక్క చెల్లెల నుంచి రావచ్చు, లేదా తన అన్నదమ్ముల నుంచి రావచ్చు. ఎందుకంటే వీళ్ళందరూ తన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి వీళ్ళ ద్వారా తనకి ఒక రకమైనటువంటి ఆటంకాలు అనేటువంటి ఎదురవుతుంటాయి. పాపం తను లేదా అతను, ఇక్కడ ఇద్దరు ఉంటారు మనకి, ఆమె కావచ్చు అతను కావచ్చు. సో ఇది ఒక ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. వీళ్ళు చక్కగా కూర్చొని పద్ధతిగా చదువుతూ ఉంటారు. చదవగానే మొదలవుతుంది వీళ్ళకి స్టంట్ నా సామిరంగా, ఏం చదువుతావమ్మా నువ్వు అత్తమా అని పుస్తకాలు వేసి కూర్చుంటావు, ఆ పని చేయలేదు ఈ పని చేయలేదు అంటూ వాళ్ళతో ఆడుకుంటారు. ఇక మామూలుగా ఉండదు. ఇది లేడీస్ టైప్. ఇక జెంట్స్ వే ఆఫ్ చూసుకున్నట్లయితే తన అస్తమాన పుస్తకాలు వేసి కూర్చుని చదవటం చేస్తూ ఉన్నప్పుడు, పక్క నోటిఫికేషన్ రానప్పుడు, ఇంకో రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఏమవుతుంది, ఇంట్లో ఉన్న వాళ్ళే తనను తిడుతూ ఉంటారు, ఇంట్లో ఉన్న వాళ్ళే తనను ఎగతాళి చేస్తూ ఉంటారు. తన భార్య కావచ్చు, లేదా తన ఇంట్లో ఉన్నటువంటి అన్నదమ్ములు కావచ్చు, తన తండ్రి కావచ్చు, లేదా తన అన్న కావచ్చు, తన చెల్లి కావచ్చు, whatever it may be, ఎవరైనా సరే అతన్ని ఒక చులకనగా తక్కువగా చూడటం అనేటువంటి జరుగుతుంటుంది. అరే ఇది నాలంటి వాడు ఎవడన్నా మైండ్ స్ట్రాంగ్గా ఉన్నవాడైతే తట్టుకుంటాడు, ఏం కాదులే అన్నట్టు. కానీ అందరూ అట్లా ఉండరు కదా. 90% అందరూ కూడా సెన్సిటివ్, చాలా సెన్సిటివ్గా ఉంటారు. ముఖ్యంగా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఫీల్డ్కి వచ్చేటి వాళ్ళందరూ మహా మహా సెన్సిటివ్లు అనమాట. వాళ్ళు ఏదో కుదురుగా కూర్చుని చదువుకుందాం అనుకుంటారు, కానీ అలాంటి పరిస్థితి బాగుందిరా అన్నీ బాగానున్నారు అనేటప్పటికి ఇటువంటి ఆటంకాలు ఇటువంటి వచ్చి వాళ్ళకి ఆటంకం అనేటువంటి జరుగుతుంది. అంటే ఏమవుతుంది, సరే వాళ్ళు ఫీల్ అయితే మనకేంటి, మన పని మనం చేసుకోవచ్చు కదా, అనుకోలేం. అందరూ అట్లా ఉండరు కదా. అట్లా అందరూ అట్లా ఉంటే నేను చెప్పేది మీరెందుకు వింటారు? అట్లా ఉండలేము. చక్కగా చదువుతుంటే చదివేటప్పుడు ఎవరో ఒకరు వచ్చి డిస్టర్బెన్స్ చేస్తారు. ఆ డిస్టర్బెన్స్ 5 నిమిషాలు కావచ్చు. ఆ యొక్క డిస్టర్బెన్స్ అనేటువంటి ఆ మాటలు అనేటువంటివి, ఆ మాటల తూటాలు అనేటువంటి ఒక 5 నిమిషాలు కావచ్చు, లేదా 10 నిమిషాలు కావచ్చు. కానీ ఆ తాలూకు దాని యొక్క ప్రభావం ఖచ్చితంగా ఒక 10 రోజులు కానీ, లేదా 5 రోజులు కానీ, లేదా నెల రోజులు కానీ అతన్ని లేదా ఆమెను మానసిక మనోవేదనకు గురి చేస్తూ ఉంటాయి. ఏంటి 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 అనేటువంటిది ఎవ్వరికీ చెప్పుకోలేనిది మళ్ళీ. ఎందుకంటే ఇదంతా తన ఇంట్లో తన 4 గోడల మధ్యన తన చుట్టూ ఉన్నటువంటి బోర్డర్లో జరిగేటువంటి అంశాలు ఇవి. ఇంకొకరితో షేర్ చేసుకోలేరు. ఎవరో రేరుగా నాకు ఫోన్ చేసి గురువుగా ఒక తండ్రి స్థానంలో ఉండి గురు స్థానంలో ఉండి నాకు చెప్పుకొని వాళ్ళు రియలైజ్ అయినటువంటి సందర్భాలు అనేక ఉంటా ఉంటాయి. కానీ ఎంతమంది అలా చేయగలుగుతారు? చేయలేరు. దాంతో ఏమవుతుందంటే ఆటంకం వాళ్ళకి ఏర్పడిపోయి పూర్తిగా అక్కడ ఆగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. బ్రేక్ ఇచ్చేస్తారు. ఆ బ్రేక్ ఒక్కసారి మనం ప్రిపరేషన్లో ఒక్క చిన్న బ్రేక్ తీసుకున్నామంటే అది నీకు చాలా పెద్ద గ్యాప్ ఇచ్చేస్తుంది. ఆ పెద్ద గ్యాప్ ర్యాంకుల్ని తారుమారు చేస్తూ ఉంటుంది. ఇది వాళ్ళకి ఇన్నర్గా వచ్చేటువంటి ఆటంకం. ఇక తర్వాత మనం ఇందులో బహిర్గతమైనటువంటి ఆటంకాలు కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ ఒక వ్యక్తికి లేదా ఒక ఆమె కానీ అతడి కానీ బహిర్గతమైన ఆటంకాలు మనం తీసుకున్నట్టయితే ఫ్రెండ్స్ నుంచి రావచ్చు, లేదా రిలేటివ్స్ నుంచి రావచ్చు, లేదా తన చుట్టూ తన ఇంటి చుట్టూ కానీ తన ఇరుగు పొరుగు వారి నుంచి కూడా రావచ్చు అనమాట. అంటే వాళ్ళు ఏదో కత్తులెట్టుకుని కర్రలెట్టుకుని మన మీదకి దెబ్బలాటకు రారు. కానీ అలా అయితే పర్వాలేదు, ఒక దెబ్బతోటి అయిపోతుంది, అటు ఇటు తేలిపోతాం. ఇది అట్లా ఉండదు. ఇది ఒక మానసికమైనటువంటి ఇబ్బంది అనమాట. ఇది ఇబ్బంది ఎలా ఉంటుందంటే అబ్బాబ్బాబ్బా మనం చెప్పే ఇంకా చెప్పలేము, ఇంకా అది అనుభవించిన వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి చెప్పలేము అనమాట. ఈ ఇబ్బంది వలన కూడా ఏమవుతుందంటే ఈ పిల్లగాళ్ళు చదవటం అనేటువంటిది బ్రేక్ అవుతుంది, ఆటంకం వస్తుంది. ఒక స్నేహితుల వల్ల కూడా జరగవచ్చు. స్నేహితులు ఎట్లా ఉంటారంటే కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు మనతోటే ఉన్నట్టు ఉంటుంది, కానీ మన పనికి ఆటంకం కల్పిస్తూ ఉంటారు. నీకు సరైనటువంటి సలహాలు ఇవ్వరు, కానీ నీ నుంచి చక్కటి సలహాలు తీసుకుని వాళ్ళు స్టెప్ బై స్టెప్ ఎక్కుతూ పోతూ ఉంటారు. నిన్ను మాత్రం అక్కడే ఉంచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది స్నేహితుల తాలూకు వచ్చే ఆటంకం. అంటే ఇది నీకు ఎప్పుడు తెలుస్తుంది అంటే నువ్వు ప్రిపరేషన్ చేస్తూ పోతా ఉన్నప్పుడు కొంతకాలం పోయిన తర్వాత ఏంటి ఇది నాకంటే ముందుకు ఎలా వచ్చాడా, ఇది నాకంటే ముందుకు ఎలా పోయింది ఇది అని ఎప్పుడైతే నువ్వు ఆలోచించుకుంటావో అప్పుడు నీకు తెలుస్తుంది. తెలిసిన తర్వాత నా ఫ్రెండ్ నన్ను ఎట్లాగా మోసం చేసింది అనేటువంటి బాధలోకి నువ్వు వెళ్ళిపోతావు. అసలే నువ్వు సెన్సిటివ్ కదా, ఇంక ఇది ఎలా ఉంటుందంటే ఇంక నువ్వు తట్టుకోలేవు అనమాట. ఎందుకంటే నేను నమ్మాను కదా, నమ్మి కదా నీకు నేను అన్నీ చెప్పాను, అన్నీ ఇచ్చాను, కానీ ఇప్పుడు ఈ రోజు నువ్వు ఎలా చేసావు ఏంటి అంటాడు. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో నేను పదే పదే కొన్ని లక్షల సార్లు చెప్తూ ఉంటా, ఎవరిని నమ్మొద్దు, నిన్ను నువ్వు నమ్ముకో, సలహాలు ఇవ్వకు. అరే నువ్వు సముద్రంలో నుండి ఇంకొకటి సలహాలు ఇవ్వటం ఏందిరా బాబు, నువ్వు ముందు నువ్వు గట్టెక్కు, ఆ తర్వాత సలహాలు ఇచ్చుకో. అవసరమైతే ఏదన్నా ఒక ఛానల్ పెట్టుకుని చెప్పుకో. కానీ నువ్వు ఇప్పుడు సలహాలు ఇవ్వటం మొదలెట్టావంటే నీ సలహాలు తీసుకుని వాడు బాగుపడతాడు, నువ్వు సంకనాగిపోతావు. ఇది గుర్తుపెట్టుకో విద్యార్థులారా. ఇక తర్వాత ఇదే స్నేహితుల నుంచి మనకి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. సరే, అది దాని గురించి పక్కన పెడితే, ఇక అలాగే రిలేటివ్స్ ఇరుగు పొరుగు వాళ్ళు, వీళ్ళు కూడా నువ్వు ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు మొదటే మనం అనుకున్నాం కదా, అనేక రకాలైనటువంటి మాటలతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇట్లాగా ఎట్లా చూసినా మనకి ఈ ఆటంకం అనేటువంటిది ఏదో ఒక రకంగా ప్రతి ఒక్కరికి ఎదురవుతూనే ఉంటుంది. ఇందులో ఎవ్వడూ అతీతులు కాదు. కొంతమంది ఆటంకాలను అధిగమించుకుని ముందుకు సాగే ప్రయత్నం చేస్తారు. ఎక్కువ మంది 98% ఆటంకాలను అధిగమించలేక అక్కడే ఆగిపోయి అక్కడే ఉండిపోతూ ఉంటారు. ఈ అంతర్గతమైనటువంటి ఆటంకాల్లో మనం మరొకటి కూడా చర్చించుకునేటువంటి సందర్భం ఉన్నది ఇక్కడ. అదేంటంటే తన వాళ్ళకి ఎవరికైనా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కనుక ఎదురైతే, తన పిల్లలకి కానీ, తన భార్యకి కానీ, తన భర్తకి కానీ, తన తండ్రికి కానీ, తల్లికి కానీ, అత్తకి కానీ, మామకి కానీ, అన్నదమ్ములకి కానీ, చెల్లెలికి కానీ ఎవరికైనా ఇబ్బంది కనుక వస్తే, ఆరోగ్యకరమైనటువంటి సమస్యలు వస్తే ఖచ్చితంగా అదొక ఆటంకంగా మనకి ఏర్పడుతుంది. అంటే ఇది కూడా ఆటంకమేనా అంటే ఆటంకమే. అంటే పాజిటివ్ కోణంలో ఉండే ఆటంకం ఇది, నెగిటివ్ కోణంలో మనం తీసుకోలేం కదా. పాజిటివ్ కోణంలో ఉండే ఆటంకం అంటే పాజిటివ్ కోణంలో ఉన్న నెగిటివ్ కోణంలో ఉన్న ఆటంకం ఆటంకమే. ఎప్పుడైతే నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తూ ఉన్నావో ఒక నెలకో లేకపోతే 10 రోజులకో 20 రోజులకో సడన్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి అరైజ్ అవుతాయి. అప్పుడు నీకు అనిపిస్తుంది, అరే ఏందిరా ఇది, ఏమిటిది, నేను ఇంతకాలం బాగానే ఉన్నాను, ఇంతకాలం ఖాళీగా ఉన్నాను, అప్పుడేమి ఇలాంటి సమస్యలు రాలేదు, ఇప్పుడు నేను పుస్తకం తీసి చదువుదామని స్టార్ట్ చేశాను, సమస్య వచ్చింది. కానీ ఎస్కేప్ అవ్వలేము. చెప్పాను కదా, ఇది పాజిటివ్లో ఉండే ఆటంకం, మనం ఎస్కేప్ అవ్వలేము. మన బాధ్యత, మన ధర్మం, మనం ఖచ్చితంగా నిలబడాలి అక్కడ అనేటువంటిది. ఇలాంటి ఆటంకాలు వస్తాయి. ఇది కూడా మిమ్మల్ని ఏం చేస్తుందంటే ఖచ్చితంగా అక్కడ మీ యొక్క ప్రయత్నాన్ని ఆపే ప్రయత్నం చేస్తుంది. అంటే ఆగిపోయే పరిస్థితి వస్తుంది, తప్పలేదు, తప్పదు కూడా. అలాగే లేదు కొంతకాలం బ్రేక్ ఇస్తుంది. ఎప్పుడైతే బ్రేక్ వచ్చిందో 10 రోజులు కావచ్చు, 5 రోజులు కావచ్చు, 6 రోజులు కావచ్చు, బ్రేక్ ఎప్పటికీ బ్రేకే. సో అంటే ఈ మొత్తం ఆటంకాలు అత్యంత ప్రమాదకరమైనటువంటి ఆటంకం ఏందిరా అంటే ఈ మానసికపరమైనటువంటి ఆటంకం. ఆ తర్వాత అత్యంత ప్రమాదకరమైనటువంటిది, అత్యంత బాధ పెట్టేది, అత్యంత మనల్ని దుఃఖించేలాగా చేసేది అది అంతర్గతమైనటువంటి ఆటంకాలు. అంటే మన వాళ్ళకి ఇబ్బంది ఎదురైనప్పుడు ఖచ్చితంగా మనం కృంగుతాం, కుషించిపోతాం, మనం ఖచ్చితంగా అక్కడ నిలబడలేని పరిస్థితులకు మనం వచ్చేస్తాం. ఎందుకంటే మన వాళ్ళు అనేటువంటి ఫీలింగ్, నువ్వు ఎటు తప్పించుకోలేనటువంటి పరిస్థితి అక్కడ వస్తుంది. ఈ రెండు ఆటంకాలు కూడా మనం చాలా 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 ఇబ్బంది పడతాయి. సో ఇలాగా ఎలా చూసినా కూడా ఈ ఆటంకాలు అనేటువంటి మన యొక్క ప్రయత్నానికి విఘ్నాల్లాగా మనకు తోస్తాయి. మరి ఇటువంటి ఆటంకాలు ఎదురవుతున్నప్పుడు మనం ఏం చేయాలి, మనం వీటిని అధిగమించేటువంటి ప్రయత్నాలు ఎట్లా చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఈ ఆటంకాలను తరచుగా ఎదుర్కొనే వాళ్ళు చాలామంది కనపడుతుంటారు. నాకు ఎవరితో చెప్తున్నాను కానీ నాకు కూడా చాలా ఆటంకాలు వస్తాయి. నేను ఒక పని మొదలు పెట్టాను అంటే ఖచ్చితంగా మొదట వచ్చేది ఆటంకమే. ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఒక ప్రిపరేషన్లో ఉన్నప్పుడు, మనం ఒక ప్రయత్నంలో ఉన్నప్పుడు ఇలాంటివి ఎదురవుతుంటాయి. మరి దీనికి ఏం చేయాలి మనం అంటే, మొదట మీరు చేయవలసింది ఏంటంటే ఫిక్స్ అయిపోండి మానసికంగా. ఏంటంటే రైట్, నేను ఇప్పుడు చదవటం ప్రారంభిస్తున్నాను, ఒక 10 రోజుల తర్వాత, లేకపోతే ఒక నెల రోజుల తర్వాత, లేదా 2 నెలల తర్వాత, లేదా ఎగ్జామినేషన్ ఇంకా 10 రోజులు ఉందనగా నాకు ఒక ఆటంకం వస్తుంది. అబ్బా అలా అనుకుంటే ఎంత బాగుంటుంది కదా, వచ్చేస్తుంది నాకు ఒక ఆటంకం రాని అని నువ్వు మానసికంగా ఫిక్స్ అయిపోవాలి. ఇక అంటే ఆటంకం వస్తుంది అనుకుని నువ్వు పని మొదలెట్టు. నాకు ఏ ఆటంకం ఉండకూడదు, నా ప్రయాణం చాలా చక్కగా ఉండాలి, చాలా ఎలా ఉండాలంటే మల్లెపూల మీద మెల్లగా నడుచుకుంటూ పోయే రకంగా ఉండాలి అని మాత్రం అనుకోకు. ఓకే, నేను పని మొదలెట్టాను, ఒక గంట తర్వాత 2 గంటల తర్వాత ఏదో ఒక ఆటంకం వస్తుంది, లేదో కొంతకాలం తర్వాత వస్తుంది అని నువ్వు మెంటల్గా ఎప్పుడైతే ఫిక్స్ అయ్యావో దానికి నువ్వు సిద్ధపడిపోతావు అనమాట. అప్పుడు మనం చాలా అనుకున్నాను కదా, అనుకున్నాను వచ్చేసింది ఆటంకం, రాని రాని చూద్దాం అనేటువంటిది మనకు వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఫిక్స్ అయిపోయాం కదా ఆల్రెడీ. అందుకని ఎవరైతే ఈ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు ఉన్నారు, ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో, ఎలాంటి ఎదురవుతూ ఇబ్బందులు పడుతున్నారో ముందు మీరు అనేసుకోండి అంతే. ఆటంకం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, అయినా నేను దాన్ని ఎదుర్కోవడానికి రెడీ చేసుకుంటాను. అంటే చూడండి, యుద్ధం వస్తుందనే కదా సైనికుల్ని తయారు చేస్తుంటుంది భారతదేశం, యుద్ధం వస్తుందనే కదా ఆయుధాలు నిర్మించుకుంటుంటుంది, రాదని కాదు కదా, రావచ్చు రాకపోవచ్చు, బట్ రెడీనెస్ అనేటువంటిది చేస్తూ ఉంటుంది. అలాగే ఆటంకం వస్తుంది కదా రాని అని మనం ఎప్పుడైతే మనసులో అనేసుకుంటామో, ఎప్పుడైతే మనం అలా ఫీల్ అయిపోతామో కొంత బరువు అనేటువంటిది మనకు తగ్గిపోతుంది. ఒకసారి అనుకుని చూడండి మీరు కూడా. ఓకే, ఇక తర్వాత మానసికంగా దృఢంగా ఉండడం, ఇది చాలా కీలకం. ఏదో కబుర్లు చెప్తారు కానీ చాలామంది ఎక్కడ డ్రాబ్యాక్ అవుతారంటే మానసికంగా దృఢంగా ఉండడంలోనే అక్కడ ఇబ్బంది పడతారు. ఎప్పుడు మానసికంగా మనం దృఢంగా ఉంటామంటే నువ్వు ఆటంకాన్ని నువ్వు అంగీకరించినప్పుడు మాత్రమే నీలో దృఢత్వం వస్తుంది. రైట్, నేను చదువుతున్నప్పుడు ఆటంకం వస్తుంది అని ఎప్పుడైతే ఫిక్స్ అవుతున్నావో ఆటోమేటిక్గా నీ మనసులో దృఢత్వం అనేటువంటిది వస్తుంది. ఎందుకంటే నువ్వు సిద్ధపడి ఉన్నావు కాబట్టి.
నువ్వు సాఫీగా వెళ్తుంది అనుకున్నావు అనుకో, చిన్న నొప్పి తగిలిన అయ్యి బాబోయ్ అనిపిస్తుంది మనకి. కానీ ఇప్పుడు పరిస్థితి అలా కాదు కదా, నువ్వు ఫిక్స్ అయిపోయావు, ఏదో ఒక రాడు నా మీద పడబోతుంది, ఏదో ఒక యుద్ధం నా మీద రాబోతుంది అని నువ్వు ఎప్పుడైతే ఫిక్స్ అయిపోయావో, ఎదుర్కోవడానికి ఎప్పుడైతే రెడీ అయిపోయావో ఆటోమేటిక్గా మనసు దృఢంగా ఉంటుంది అనమాట. అప్పుడు ఎంత పెద్ద ఆటంకం నీకు ఎదురైనా దాన్ని తట్టుకునేటువంటి శక్తి మనకు ఉంటుంది. సో ఎప్పుడైతే మనకి ఈ మానసికంగా మనం ఎప్పుడైతే దృఢంగా ఉండగలుగుతామో అప్పుడు ఎంత పెద్ద ఆటంకమైనా సరే మనం ఎదుర్కొంటాం, అది మనకి చిన్నగా తోస్తుంది, మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం అప్పుడు. ఓకే, ఇక తర్వాత మూడోది అత్యంత కీలకమైందని చెప్తాను నేను. ఇది ఏంటంటే ముందే ముగించే ప్రయత్నం చేయి. చాలామంది మీలో ఆటంకం ఆటంకం అని అల్లాడిపోవడానికి కారణం ఏంటంటే, చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. ఈ సదరు వ్యక్తి ఏం చేస్తారంటే అతనికి దొరికినటువంటి 2 నెలల కాలం, లేదా 2 సంవత్సరాల కాలం, లేదా 3 సంవత్సరాల కాలం, లేదా 1 సంవత్సరం కాలం వృధా చేస్తాడు మహానుభావుడు లేదా మహాత్మురాలు, ఎవరైనా కానివ్వండి, వృధా చేస్తారు వాళ్ళు. సరిగ్గా ఏం చేస్తారు వీళ్ళు, ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం లేదా ప్రయత్నం అనేది మొదలు పెడతారు. మొదలుపెట్టిన తర్వాత ఒక నెలకే వీళ్ళకి టపీమని ఒక ఆటంకం ఎదురవుతుంది. దాంతో ఏమవుతుంది, ఇంకా అయ్యో అంటూ కూర్చుంటాడు, ఆటంకం వచ్చేసింది, ఇంకా నా పని అయిపోయింది అంటే. అరే నువ్వేం చేసావా, నువ్వు వెనక్కి తిరిగి చూసుకుంటే సంవత్సరాల తరబడి సమయాన్ని వృధా చేసావు, నెలల తరబడి సమయాన్ని వృధా చేసావు, అది గుర్తుండదు. ఇప్పుడు వచ్చినటువంటి ఒక చిన్న ఆటంకానికి నువ్వు కంగారు పడిపోయి బెంబేలు పడిపోయి ఇంకా అంతా అయిపోయింది, నేను ఏదో చేద్దాం అనుకున్నాను, ఎక్కడికో వెళ్ళిపోదాం అనుకున్నాను, అబ్బే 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 దెబ్బడిపోయిందిరా బాబు అంటూ మదన పడతాం. కానీ నిశితంగా ఆలోచిస్తే నువ్వు ఖాళీగా ఉన్నటువంటి సమయాన్ని ఎక్కువగా వృధా చేసినట్టుగా మనకి ఇక్కడ అర్థమవుతుంది. సో దీనికి మరి పరిష్కారం ఏంటంటే, నేను అదే చెప్తున్నాను, ముందే ముగించే ప్రయత్నం చేయి. నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు లేకపోతే నువ్వు ఫ్రీగా ఉన్నప్పుడు ఎప్పుడైతే నువ్వు దాని మీద దృష్టి పెట్టి నీ యొక్క లక్ష్యం మీద దృష్టి పెట్టి ప్రయత్నాలు చేసుకుంటూ పోతున్నావో అప్పుడు ఎటువంటి ఆటంకాలు వచ్చినా కూడా మనం నష్టపోం. ఖచ్చితంగా ఆటంకం వస్తుంది. నువ్వు ఒక సక్సెస్ సాధించాలంటే ఫిక్స్ అయిపో, నీకు ఆటంకాలు వస్తాయి. ఆటంకాలు లేకుండా ఎవడో సక్సెస్ అవ్వడు, ఎవడి జీవితం పూలపాన్పు కాదు. నువ్వు ఒక ప్రయత్నంలో సక్సెస్ అవుతున్నావంటే ఆటంకాలు వస్తాయి, నువ్వు ఫిక్స్ అయిపోవాలి, అదే చెప్తున్నా. కాబట్టి నువ్వు ముందే ముగించే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా కొంత నాలెడ్జ్ నువ్వు సంపాదించుకుంటే, కొంత దాని మీద గ్రిప్ నువ్వు సంపాదించుకుంటే అప్పుడు ఏమవుతుందంటే నీకు ఎదురయ్యే ఆటంకం చాలా చిన్నదిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ దాని మీద నువ్వు ఎక్కువగానే నాలెడ్జ్ సంపాదించావు కాబట్టి. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు నువ్వు చదువుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు ఏమవుతుంది, బాగా చదువుతుంటే ఏమవుతుందంటే నీకు చక్కగా ప్రిపరేషన్ సాగుతుంటే సరిగ్గా ఒక నెల రోజుకో 2 నెలల రోజుకో లేకపోతే విధి మనకు పరీక్షలు పెడతా ఉంటుంది అనమాట. ఆ పరీక్షలు మనం తట్టుకోగలగాలి. పరీక్షలు తట్టుకోవాలంటే ఆ విధి పెట్టే వింత నాటకాన్ని మనం జయించాలంటే ఖచ్చితంగా మన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అద్భుతంగా ఉండాలి. అది ఎలా వస్తుంది?
నువ్వు ఖాళీగా ఉన్న సమయం వృధా చేయకుండా నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ఉన్నప్పుడు నీ నాలెడ్జ్ అనేటిది ఎక్వైర్ అయి ఉంటుంది కాబట్టి అప్పుడు ఎటువంటి ఆటంకం వచ్చినా నువ్వు దాన్ని జంప్ చేయగలుగుతావు. ఎస్, నాకు కూడా ఇలాంటి ఆటంకాలు వచ్చినాయి. నేను ప్రిపరేషన్ చేసేటప్పుడే కాదు, ప్రతి రాజే ఆటంకం అనేటువంటిది వస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను మీతో ఈ పాఠం చెప్పేటప్పుడు కూడా నాకు చాలా కాల్స్ అలా మోగుతూనే ఉన్నాయి, సైలెన్స్లో పెట్టి చెప్తున్నాను. అంటే ఆటంకాలు వస్తూ ఉంటాయి, ఏది చేసినా. మొదలు పెట్టగానే కరెంట్ పోయింది, మొదలు పెట్టగానే ఇంకోటి జరిగింది, అయినా ప్రయత్నం అనేటువంటిది మొదలలేదు. పాఠం చెప్పాలనుకున్న పిల్లలకి చెప్పేయడమే, what ever it maybe. అంటే ఫిక్స్ అయిపోయి ఉన్నాను కాబట్టి ఓకే, నేను పాఠం చెప్పాలనుకున్నాను, ఖచ్చితంగా కరెంటు పోతుంది, అయినా మనం చెప్పాలి. పాఠం చెప్పాలనుకున్నాను, ఏదో ఒకటి జరుగుతుంది అని ఫిక్స్ అయిపోయా. అంటే ఇట్లా ప్రతి చోట ప్రతి వ్యక్తికి ప్రతి ఏదో చోట ఆటంకం వస్తుంది, కానీ ఆగిపోలేదు కదా, మన ప్రయత్నం మనం చేసుకోవాలి కదా. ఇట్లాగా నువ్వు ఎప్పుడైతే ముందు జాగ్రత్తగా ఆటంకం ఉంటుందని ఎప్పుడైతే ఊహించుకుని ముందు జాగ్రత్తగా నీ పనిలో కనీసం ఒక 60% లేదా 70%, కనీసం ఒక 50% అయినా నువ్వు చేయగలిగితే ఇలాంటి ప్రిపరేషన్ టైంలో ఎటువంటి ఆటంకం వచ్చినా నువ్వు మళ్ళీ పుంజుకోగలుగుతావు. ఆటంకం వచ్చినప్పుడు 4 రోజులు గ్యాప్ తీసుకుంటావు, 10 రోజులు గ్యాప్ తీసుకుంటావు, కానీ తిరిగి మళ్ళీ నువ్వు పుంజుకోగలుగుతావు. కారణం ఏంటంటే నీ వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంది కాబట్టి. అందుకే నేను చెప్తా, సో ఎవరైనా ప్రిపరేషన్ చేసేవాళ్ళు సమయాన్ని వృధా చేసుకోకుండా ఖాళీగా ఉన్నప్పుడు ఎక్కువ చదివేసుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నీకు అనేక రకాల ఆటంకాలు వస్తాయి, విధి నిన్ను ఆడిస్తుంది అనమాట. అప్పుడు మామూలుగా ఉండదు ఇంకా ఆట. కాబట్టి రెడీ అయిపోవాలి మనం. దాన్ని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా మనం ముందే ప్రిపరేషన్ చేసి ఉండాలి, ముందే దాని మీద నాలెడ్జ్ ఎక్వైర్ చేసి ఉండాలి. చేస్తుంటే మనం ఈజీగా ఆటంకాన్ని అధిగమించవచ్చు. ఇక తర్వాత జరిగేదాన్ని గమనించడం కూడా అలవాటు చేసుకోవాలి విద్యార్థులాగా. మీకు ఆటంకాలు వస్తున్నప్పుడు అంటే అది ఇన్నర్గా కావచ్చు, అవుటర్గా కావచ్చు, మీ ఇంట్లో కావచ్చు, మీ బయట నుంచి కావచ్చు, what ever it may be, మనకి ఆటంకం ఎదురు వస్తున్నప్పుడు ఆటంకాన్ని మనం పదే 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 తలుచుకుని మదన పడిపోయి ఏడుస్తూ ఉండడం కంటే ఆ ప్రాసెస్ని గమనించు. ఎలా జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఇది అది అలా ప్రాసెస్ జరిగేది నువ్వు ఆపలేవు, జరగబోయేది ఊహించలేము, కానీ జరుగుతున్నది మాత్రం గమనిస్తే సరిపోతుంది. అలా చెయ్యి, జరుగుతుంది. రైట్, ఆటంకం వచ్చినప్పుడు జరిగే ప్రాసెస్లో మనం గమనించాలి, అవసరమైతే అందులో పాలు పంచుకోవాలి. మన ప్రయత్నం, మన యొక్క అక్కడ ఏదైతే ఉన్నదో, మన ఆటంకంగా ఏదైతే భావిస్తున్నామో అందులో మనం ఉంటూ ఆ ప్రాసెస్ని గమనిస్తూ ఇది మనకు ప్లస్ చేస్తుందా మైనస్ చేస్తుందా, నేను కరెక్ట్గా వెళ్తున్నానా లేదా అనే విధంగా అక్కడ ఆలోచించుకోవాలి. అంతే తప్ప ఈ ఆటంకం వచ్చింది అయిపోయింది, ఇంకా అయిపోయింది, ఇంకా నా పని అయిపోయింది, ఇంక నేను ఇంకేం చేసేది లేదు, ఇక ఇక్కడితోటి కేల్కతం దుకాణం బంద్ అనుకోవటం కాదు.
ఆటంకాన్నితో నువ్వు దాన్ని అబ్జర్వేషన్ చేస్తూ చూడాలన్నమాట. చూస్తే ఆటోమేటిక్గా అది నీకు అలవాటు అయిపోతుంది. అలవాటు అయిపోయిన తర్వాత 3 రోజుల తర్వాత, 4 రోజుల తర్వాత, 5 రోజుల తర్వాత నువ్వు అందులో నుంచి ఎస్కేప్ అవ్వగలుగుతావు. మళ్ళీ నీ ప్రయత్నం అనేటువంటిది నువ్వు చేయగలుగుతావు. సో నేను ఇచ్చే సలహా ఏంటంటే ఇక్కడ ఈ ఆటంకం ఎదురైనప్పుడు దాని గురించి అనేక సార్లు ఆలోచించడం మానేసి అది ఒక గుణపాఠంగా తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఇక తర్వాత ప్రతి ఆటంకం ఒక అనుభవమే. అనుభవాల ద్వారా మనం అభ్యాసనం చేయమని అభ్యాసన సిద్ధాంతాలు చెప్తూ ఉంటాయి. ఇక్కడ ప్రతి ఆటంకము నీకు ఒక ఏదో ఒక గుణపాఠం, ఏదో ఒక అభ్యాసనం, అనుభవం నీకు కల్పిస్తూ ఉంటుంది. దాని నుంచి నువ్వు నేర్చుకోవాలి. రైట్, నేను ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు పలానా ఆటంకం వచ్చిందంటే ఇంకోసారి ఆటంకం వచ్చినప్పుడు ఇబ్బంది పడటం కాదు, ఆటంకం వచ్చిందని మళ్ళీ సరే ఆటంకం రాకుండా ఏం చేయాలో మనం తెలుసుకోవాలి. అలా ప్రతి ఆటంకం నుంచి మనం ఒక గుణపాఠాన్ని, ఒక అనుభవాన్ని మనం పొందుతూ ముందుకు వెళ్ళినప్పుడు అస్సలు ఎలాంటి ఆటంకం ఎదురైనా కూడా మనం జీవితంలో ముందుకు సాగగలుగుతాం విద్యార్థులారా. సో ఈ స్టెప్స్ అన్నీ ఫాలో అవ్వండి మీరు. అప్పుడు ఆటంకాలతో మనం ఆడుకోవచ్చు. రెడీ అయిపోండి అంతే. ఆటంకం ఉంటుంది అన్నాడు సారు, అంతే ఫిక్స్. నువ్వు మొదలెట్టావా ఖచ్చితంగా ఆటంకం వస్తుంది. కానీ మనం ఆటంకం ఉంటుందని మొదలెడతాం కాబట్టి ఎంత హ్యాపీగా ఉంటుంది విద్యార్థులారా. రైట్, ఇక్కడి నుంచైనా నాకు ఏదో జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది అని మదన పడద్దు. ఏం జరగదు, ఏమి జరగదు. నేను చెప్తున్నాను కదా, ఎవరికి ఏం జరగదు. హాయిగా చదువుకుంటూ వచ్చే ఆటంకాలు వస్తూ ఉంటే ఎంజాయ్ చేద్దాం ఆటంకాలతో. ప్రతి ఆటంకం నుంచి అనుభవం మనం పొందుదాం. అనుభవాల ద్వారానే మనం ఆటంకాలను అధిగమించుకుంటూ అద్భుతమైనటువంటి ఫలితాలు సాధిద్దాం. ఓకేనా విద్యార్థులారా, జై హింద్.